హాయ్ అండి, నేను మీ మాధవిని. మీకు ఎన్నో రకాల పచ్చళ్ళు చేసి చూపించాను కదా నేను. ఈరోజు మరొక పచ్చడితో వచ్చేసానండి. అదేంటంటే kakarakaya pachadi. Kakarakaya pachadi ఏంటి మాధవి అనుకుంటున్నారా? ఒక్కసారి చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో. చేదు ఉంటుందేమో అనే డౌటే అవసరం లేకుండా నేను చెప్పినట్లు ఒకసారి చెయ్యండి. కమ్మగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ kakarakaya pachadi కోసం నేను 4 కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి పావు కేజీ ఉన్నాయి. ఈ కాకరకాయకి రెండు చివర్ల ఇలా కట్ చేయండి. నేను చూపించినట్లు కట్ చేసుకున్న తర్వాత ఈ పైన బుడుపులుగా ఉన్నాయి కదా, వాటిని లైట్గా తీసేయండి. ఇలా చేయడం వల్ల పెద్దగా చేదు ఉండదండి పచ్చడి అనేది. లేదు కొద్దిగా చేదున్నా పర్వాలేదు మేము తింటాము అనుకునే వాళ్ళు ఈ బుడుపులతో సహా కట్ చేసుకోవచ్చు. ఇలా కాకరకాయలన్నింటినీ పైన లైట్గా గీరేసిన తర్వాత ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. ఈ లోపల ఉన్న విత్తనాలు తీసేసేయండి. పచ్చడిలో మనకి అంత బాగుండవు ఇవి. పచ్చడి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఇవి గట్టిగా తగులుతూ ఉంటాయండి. అందుకని ఈ విత్తనాలను తీసేసి కాకరకాయ ముక్కలన్నింటినీ ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి కాకరకాయ ముక్కలన్నీ కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గట్టిగా పిండుకోండి. ఇలా చేయడం వల్ల కాకరకాయ ముక్కల్లో ఉన్న చేదు మొత్తం చాలా వరకు పోతుందండి. పచ్చడి అనేది మనకు పెద్దగా చేదుగా అనిపించదు. లేదు మేము చేదైనా సరే కొద్దిగా తింటాము అనుకునే వాళ్ళు పిండకుండానే ఆయిల్లో వేసి వేయించేసుకోవచ్చు. ఇదే విధంగా కాకరకాయ ముక్కలన్నింటినీ పిండుకొని ఏదైనా బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయ ముక్కల్ని బాగా వేగనివ్వండి. కొద్దిగా రంగు మారి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్నారనుకోండి, మీకు చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది. అలా వచ్చేంత వరకు నిదానంగా బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, కాకరకాయ ముక్కలు ఇలా వేగితే సరిపోతుందండి. లైట్గా ఎర్రగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేయండి. దీంట్లోనే ఒక 5-6 ఎండుమిరపకాయలు, ఒక 7-8 దాకా పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఈ పచ్చడి కొద్దిగా కారంగానే ఉండాలండి. మనకి కాకరకాయ లైట్గా చేదు ఉంటుంది కాబట్టి కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. 1 లేదా 2 నిమిషాలు అలా వేయించేసేయండి. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని వేయించుకోండి. ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేయండి. పులుపు కూడా లైట్గా పడుతుందండి పచ్చడికి. చింతపండును చూసి వేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా మనం రోట్లో దంచుకుంటే ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేటట్లు, అంటే లైట్గా పలుకులుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోండి. ఈ కాకరకాయ ముక్కల్ని మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసేయమాకండి, కచ్చా పచ్చాగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఒక 3-4 సార్లు పల్స్ ఇస్తే మీకు అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు తగులుతూ పచ్చడి రెడీ అవుతుంది. మరి మెత్తటి పేస్ట్ చేసేస్తే టేస్ట్ అంత బాగుండదు. ఇలా చేసుకున్న పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం బాండిల్లో ఆయిల్ వేసుకొని దీంట్లో పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిట్పట్లాడిన దాకా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను ఒక టేబుల్ స్పూన్ దాకా. దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, పచ్చడికి ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచి వేసి వెల్లుల్లి రెమ్మల్ని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. వెల్లుల్లి బాగా వేగితేనే ఈ పచ్చడికి రుచి అండి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేగిన తర్వాత దీంట్లో 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసి పోపును బాగా వేగనివ్వండి. పోపు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని వేసుకొని బాగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. అంతే. kakarakaya pachadi అంటే చేదుంటుందేమో, బాగుండదేమో అనే డౌట్లు ఏం పెట్టుకోకుండా ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో అన్నంలోకి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కాకరకాయలు తెచ్చి పచ్చడి చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.